హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో చూసారు కదా కిందన ఇప్పుడు వీడియోలో బ్లౌజు సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఫ్రంట్ బ్యాక్ ఎలా రావాలో, ఇదిగోండి హ్యాండ్స్ దగ్గర సేమ్ ఒకే దగ్గర ప్లస్ మార్క్ ఇది అనేది ఎలా కుట్టుకోవాలో మొత్తము మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడైనా మనకు బ్లౌజు జాయింట్ చేసేటప్పుడు సైడ్న ఇక చూపిస్తున్నాను కదా వీడియోలో, ఫ్రంట్ బ్యాక్ ఒకే ఒకే విధంగా రాకపోతే కొంచెము పొడుగు వచ్చింది అనుకోండి ఫ్రంట్, అప్పుడు ఎలాగా మనము దాన్ని అడ్జస్ట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను కదా, అక్కడ చిన్నది ఇలా ఒక డాట్ అనేది పట్టుకోవాలండి. అలా డాట్ పట్టుకుంటే కిందన ఎంత పొడుగు వచ్చిందో అంత పొడుగు అనేది మనకి స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోద్దండి. ఈ ఇదైతే ఒక టిప్ అండి. ఎప్పుడైనా ఫ్రంట్ భాగం అనేది పొడుగు వస్తే ఈ విధంగా అయితే మనం చిన్నది నాలుగో డాట్ కింద ఇలాగ డాట్ వేసుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా వీడియోలో అయితే చూడండి. ఇలా ఒక నాలుగో డాట్ వేసుకుంటే మనకి ఫ్రంట్ అనేది ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుందండి. సైడ్ జాయింట్ సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఫ్రంట్ బ్యాక్ ఇప్పుడు చూపిస్తాను చూడండి ఏ విధంగా. ఇదిగోండి ఈ విధంగా కరెక్ట్గా వచ్చేస్తుంది. మనము కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ డాట్ మాత్రమే మనం వేసుకోవాలండి. మొత్తం కుట్టేసరికి ఇవి రెండు ఒకే దగ్గరికి ఇలా వస్తాయండి. ఇప్పుడు ఈ మనము హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఈ సైడ్ను మొత్తం స్టిచ్చింగ్ అనేది స్ట్రైట్గా ఎలాగ రావాలో, ఇక్కడట ప్లస్ మార్క్ ఎలాగ రావాలో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. రెండు హ్యాండ్స్ అనేవి ఒకే దగ్గరికి ఇలాగ చెప్ పెట్టేసుకొని మనము ఆది జాకెట్ తీసుకొని ముందుగా మనము హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంతవరకు ఒక మార్కింగ్ చేసుకొని, ఇక్కడ చంక భాగంలోన ఆది జాకెట్తో ఎంత ఉందో అంతవరకు ఒక మార్కింగ్ చేసుకొని చూపిస్తున్నాను కదా వీడియోలో. ఈ విధంగా ఒక మార్కింగ్ చేసుకొని ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ కిందనైతే మనం ఆల్రెడీ ముందుగా అయితే నేను మార్కింగ్ చేస్తానండి. ఈ రెండు హ్యాండ్స్ అనేది ఒకే దగ్గరగా అయితే పెట్టేసుకోవాలండి. అలాగైతే పైకి కిందకి రాకుండా ఉంటాయి. ఇదిగోండి ఈ విధంగా కుట్టేసుకొని చివరి వరకు వచ్చేయాలి. ఇలాగైతేనే మాత్రమే స్ట్రైట్ లైన్ అనేది వస్తుందండి. సైడ్గా కుట్టు వేసుకొని చివరి వరకు వచ్చేయాలండి. మనం ముందుగా అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ ప్రకారము ఇలాగా తిన్న వరకు వచ్చేసి కింద వరకు అక్కడట ఒక రఫ్ ఇచ్చుకోవాలండి. ఇదిగోండి చూపిస్తాను చూడండి. ఇలా రఫ్ ఇచ్చినాక ఫ్రంట్ బ్యాక్ సేమ్ చూసారు కదా వీడియోలో, చివరి అలాగ వస్తుంది. ఎక్స్ట్రా ఖర్చులు మనం ఒక మూడు నాలుగు వేసుకోవాలండి. ఇది మాత్రం టిప్ అండి, ఎందుకంటే మనం ఫ్రంట్ బ్యా ఫ్రంట్ భాగం మాత్రం ముందుగా కొంచెం పెద్దది వచ్చింది అనుకోండి, అక్కడ ఒక డాట్ వేసుకుంటే మనకి సరిపోతుంది. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర అయితే వెనక భాగంది ముందు భాగంది హ్యాండ్స్ రెండు ఒకే దగ్గర పెట్టేసుకొని అయితే మనము జాయిన్ చేసుకోవాలండి. అలాగైతే ప్లస్ గుర్తు అనేది వస్తుంది. ఇగో రెండో వైపు కూడా సేమ్ ఒక డాట్ వేయాలండి, ఎందుకంటే ఫస్ట్ది ఒకటి వేసాం కదా, రెండోది కూడా మళ్ళీ డాట్ వేసుకోవాలి.
ఇదిగోండి రెండో షేప్ దగ్గర ఇలా వేసామనుకోండి ఈ నాలుగు డాట్స్ వస్తాయండి. కొంచెం చిన్న డాట్ వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా సేమ్ హ్యాండ్ లూజ్ చూసుకొని చంక భాగం దగ్గర లూజ్ చూసుకొని రెండు హ్యాండ్స్ ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకే దగ్గర పెట్టేసుకొని ఇంకా చూపిస్తున్నాను కదా, ఆల్రెడీ ముందుగా అయితే మార్కింగ్ చేసేసాను, కటింగ్ చేసేటప్పుడు చేసాను. ఇప్పుడైతే మరలా చూపించడానికి చేస్తున్నాను. ఈ విధంగా రఫ్ ఇచ్చుకొని చివరి వరకు ఇక హ్యాండ్ దగ్గర మాత్రం ఫ్రంట్ బ్యాగ్ ఫ్రంట్ది బ్యాక్ది రెండు ఇక చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పెట్టేసుకోవాలండి. అలా పెట్టుకుంటే మాత్రం మనకు అక్కడట హెచ్చు తగ్గులు రాకుండా హ్యాండ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని చివరి వరకు అదే కుట్టు మీద వేసుకొని వచ్చేయాలండి స్ట్రైట్గా. ఇక్కడైతే రఫ్ ఇచ్చుకోవాలి. ఎక్స్ట్రావి ఒక మూడు నాలుగు కుట్లు వేసుకోవాలి. మనకి ఎప్పుడైనా టైట్గా ఉంటే కుట్లు వైపు తీసుకోవడానికి ఈ విధంగా ఈ విధంగా సైడ్ జాయింట్ చేసుకోవాలండి బ్లౌజ్ అనేది. అలాగైతే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఫిట్టింగ్ అనేది. మనం హ్యాండ్స్ దగ్గరే ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకే దగ్గర వచ్చేటట్టుగా మనము జాయింట్ చేసుకోవాలండి. అలాగైతేనే మనకు చూడడానికి అందం కనిపిస్తుంది. ప్లస్ గుర్తు అంటారు కదా, అది అనేది వస్తుంది ఆ హ్యాండ్లోన. ఎక్స్ట్రా మూడు నాలుగు ఖర్చులు వేసుకుంటే సరిపోద్దండి. మిగతా క్లాత్ ఉంటే మనం ఎక్స్ట్రావి కట్ చేసుకోవాలి. మనం కట్ చేసేటప్పుడే దారాలు ఏవైనా ఉంటే చిన్న చిన్నవి కట్ చేసుకోవాలండి. మొత్తం అయిపోయాక ఈ విధంగా వచ్చింది. ఇక చూసారు కదా, స్ట్రైట్గా లైన్స్ వచ్చాయి. ఈ దారం కనిపించట్లేదు సేమ్ కలర్ అవడం వల్ల. ఈ క్లాత్ అనేది బయటికి నీట్గా కనిపించాలంటే ఇలా ఫోల్డింగ్ చేసుకొని పైనుంచి ఒక కుట్టు వేసుకొని వచ్చేయాలండి రెండు వైపులా. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెండు వైపులు కూడా సేమ్ ఇదే విధంగా కుట్టేసుకొని వచ్చేయాలండి. సైడ్ జాయింట్స్ అయితే ఈ విధంగా చేసుకుంటే మనకి హెచ్చు తగ్గులు రాకుండా ఉంటాయండి. Thank you.